ఎన్నో సంస్కరణలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అందులో ముఖ్యంగా మనందరికీ 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పి ఆల్రెడీ 2 సిలిండర్లు ఇచ్చేశారు. అది మన పౌర సరఫరాల శాఖ ద్వారా. అలాగే మనకి స్మార్ట్ కార్డ్స్, ఇంతకుముందు కొన్ని దెయ్యాల బొమ్మలతో ఉండే రేషన్ కార్డు ఇప్పుడు వెరీ స్మార్ట్గా, అన్న మంత్రి గారి వర్క్ ఎప్పుడు స్మార్ట్గా ఉంటుంది. అలాగే స్మార్ట్ కార్డ్స్ ఇచ్చి చిన్న జేబులో వేసుకొని వెళ్ళిపోవచ్చు ఈరోజు. అది ప్రవేశపెట్టింది మన మంత్రి గారే. అదేవిధంగా ఏదైతే గతంలో దీపావళి ఈ వాళ్ళు పడిగాపులు కాసి ఆ ధాన్యం వేసిన సంవత్సరం వరకు వచ్చిన అమ్మవారి పండుగలు కూడా గొర్రెపోతు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి కొట్టేది. అలాంటి సందర్భం కొన్ని సంస్కరణలు తీసుకువచ్చి ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యుల అనుమతితో 24 గంటల్లో మీ రైతులకు మొదట 48 గంటలు అన్నారు. తర్వాత ఇంకా మంత్రి గారికి మనసు 24 గంటలకు కుదించారు. 24 గంటల్లో మీకు డబ్బులు వేస్తామని చెప్పారు. ప్రతి ఒక్క రైతుకి ఈ రోజు అదే ఆయన చూపిస్తున్న 4 గంటలకే పడ్డాయండి. అది ఈ కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. రైతు సంతోషమే ముఖ్యం. ఎందుకంటే యావత్ ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాత సుఖంగా ఉండాలి. ఆయన ఆశీర్వాదం ఉంటేనే మన దేశం బాగుపడుతుంది, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకొచ్చారు. అలాగే ఎన్నో సంస్కరణలు మీకు తెలుసు. ఒక వ్యాన్ వచ్చేది మన వీధికి. ఆ టైంలో రైస్ కానీ మనం తీసుకోకపోతే మళ్ళీ ఆ వ్యాన్ ఎప్పుడు వచ్చేదో ఎవరికి తెలిసేది కాదు. ఆ బియ్యం అన్ని ఎక్కడ కాకినాడ పోర్టుకు వెళ్ళిపోయేవి. ఆ పోర్టులో కూడా లక్షలాది టన్నులు పట్టుకు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు పద్ధతిలో తీసుకొచ్చి రేషన్ డీలర్ షాపులు మళ్ళీ షాపుల్లో పెట్టి 15 రోజుల పాటు ఉదయం సాయంకాలం పర్టికులర్ టైం ఇచ్చి మీరు ఎప్పుడైనా ఆ టైంలో వెళ్ళి వస్తే మీకు 15 రోజుల వరకు సరుకున గౌరవ మంత్రి గారు మన ఊరు రావడం, గార మండలం రామచంద్రపురం పంచాయతీ రావడం మనందరికీ చాలా సంతోషం. ఈ సందర్భంగా చప్పట్లతో అందరూ కూడా మంత్రి గారికి స్వాగతం పలకాలి.
మనకి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అంటే ధాన్యం కొనుగోలు కేంద్ర పరిశీలించడానికి మనకి Minister for Civil Supplies Shri Nadendla Manohar గారికి, అలాగే లోకల్ శాసనసభ్యులు శ్రీ గొండు శంకర్ గారికి, VCN MD అయిన సార్ ఢిల్లీ సార్ గారికి, అలాగే జాయింట్ కలెక్టర్, అలాగే ఈ ఊరికి వచ్చిన ప్రతి ఒక్క రైతులకి నమస్కారం. సార్, మన జిల్లాకి ఒక టార్గెట్ ఈసారి పెంచి ఇస్తే ఒక 6,50,000 క్వింటాల్ మనకి, సారీ, కేజీ మనం సారీ, మెట్రిక్ టన్ మనం కొనాలి అంటే ఇప్పటికే 4.9, ఇది మన లెక్క ఇప్పుడే చూస్తే ఒక 5.1 అంటే 5,10,000 టన్ ఆల్రెడీ మనం కొనడం జరిగింది. ఒక మహా అయితే ఒక 1,50,000 ఇంకా ఉంది. అది కూడా నెక్స్ట్ ఒక 10-20 డేస్లో అయిపోతుంది. ఇది అయిన తర్వాత ఒక కొన్ని ఫార్మర్స్కి ఒక 4 గంటల లోపల, బట్ కానీ మ్యాక్సిమం అందరికీ ఒక 24 గంటల లోపల కూడా డబ్బు పడిపోతుంది. స్టార్టింగ్లో కొన్ని ఇష్యూస్ మన జిల్లాలో వచ్చింది. కొన్ని మిల్స్ ఈ ఎక్కువ ధాన్యం అడగడం, ఆ మిల్స్ మీద చర్యలు తీసుకోవడం, ఇది కాకుండా కొన్ని మాయిశ్చర్ వల్ల ప్రాబ్లమ్స్ వచ్చింది. అంటే సైక్లోన్ మొంథా రావడం, మనకి వంశధారాలో ఒక చాలా పెద్ద మనకి వరద రావడం, దీనివల్ల ఆ ఏరియాలో కొంత ప్రాబ్లం అయి అక్కడ అర్లీ కటింగ్ అయి ముందుగానే కోసేసి ధాన్యం ఆ మిల్లర్, సారీ, మిడిల్ మ్యాన్ ద్వారా, దళార్ ద్వారా మిల్కి పంపిస్తే అప్పుడు అక్కడ ప్రాబ్లం కొంత రావడం జరిగింది. బట్ కానీ ఈ రోజుకి చూస్తే మనకి ఈ సైడ్ Srikakulam, ఎచ్చర్ల, నర్సంపేట, కొద్దిగా ఆమదాలవలస అక్కడ ప్రాబ్లం లేదు. బట్ కానీ మనకి సోంపేట, ఇచ్చాపురం ఆ ఏరియాలో ఇంకా కొద్దిగా అక్కడ లైన్ కొంచెం ఎక్కువ ఉంది. అందుకనే అక్కడ ఈ సరిగా స్టార్ట్ అవ్వలేదు. మనం స్ట్రీమ్ లైన్ చేస్తాం. బట్ కానీ ఇక్కడ Srikakulam అట్లీస్ట్ నియోజకవర్గం చూస్తే సార్, మనకి జరిగింది యూరియా కరెక్ట్గా వాడడం వల్ల 3 దఫాలుగా మనం యూరియా ఫార్మర్కి ఇచ్చాం. ఈ పురుగులు కూడా, ఆ పిచికారీ కూడా చాలా వరకు తగ్గింది. ఇన్ఫాక్ట్ ఈసారి ఆ కంప్లైంట్ కూడా మనకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తరఫున రాలేదు. సో కాబట్టి ఒక మంచి వార్త ఈ ఫార్మర్స్కి. అలాగే మనం ముందుగా వెళ్ళి కూడా ఫార్మర్స్కి ఎటువంటి ఇష్యూ లేకుండా అదే మన బాధ్యత కాబట్టి ఈ గోను సంచులు కానీ ఆ ట్రాక్టర్స్ విషయంలో అంటే ట్రాన్స్పోర్ట్ విషయంలో కూడా ఫార్మర్స్ నిరంతరంగా మాట్లాడతాం. ఎక్కడైనా వాళ్ళకి ఈ ట్రాక్టర్స్ కానీ లేకపోతే గోను సంచులు దొరకట్లేదు అంటే మిల్లర్స్ ద్వారా మనం వాళ్ళకి ఇప్పిస్తున్నాం. సో ఒక మంచి ప్రోగ్రామ్ సార్. మీరు సంక్షేమం కార్యక్రమం మనం మీ ఆధ్వర్యంలో ఇంకా ముందుగా తీసుకెళ్తాం సార్. Thank you.
కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఒక ఆలోచనతోటి గ్రామీణ ప్రాంతాల్లో ప్రత్యేకంగా వ్యవసాయ రంగం రైతులు పడుతున్న కష్టాన్ని దృష్టిలో పెట్టుకుని ఎక్కడ కూడా వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు కలగకుండా వాళ్ళకి తగిన విధంగా న్యాయం చేయాలనే తపనతోటి మేము పనిచేస్తూనే వచ్చాం. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత వైఎస్ఆర్సీపీ పాలకులు దాదాపు 1674 కోట్ల రూపాయలు ధాన్యం బకాయిలు పెట్టి వెళ్ళిపోయారు.
ఎవరైతే కష్టపడి పండించుకున్నారో ఆ ధాన్యాన్ని రైతులు కూడా వాళ్ళ డబ్బులు చెల్లించకుండా మోసం చేసి వెళ్ళిపోయారు. దాన్ని మన ప్రభుత్వం రాగానే నెల రోజుల్లోనే 1000 కోట్ల రూపాయలు, రెండో నెల కల్లా 674 కోట్ల రూపాయలు ఇచ్చి రైతులందరికీ కూడా ఒక వెసులుబాటు కల్పించగలిగాం. ఈ రోజు నేను గర్వంగా చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి ఈరోజు మేము సిద్ధమయ్యాం. అందులో భాగంగా ఈ రోజు వరకు రాష్ట్ర వ్యాప్తంగా 38 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేశాం. దాదాపు 6 లక్షల మంది రైతుల దగ్గర ఈ ధాన్యం కొనుగోలు చేసి 9,300 కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ చేశాం. Srikakulam జిల్లాలో 6,50,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయాలని ఈ సంవత్సరం మేము అధికారుల దగ్గర నుంచి సమాచారం తెప్పించుకున్న తర్వాత నిర్ణయం తీసుకుంటే ఈ రోజుకి ఆల్రెడీ మీరు 5 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం మన Srikakulam జిల్లాలో 1,200 కోట్ల రూపాయలు రైతులకు అందించే విధంగా ఒక నిర్ణయం తీసుకుని చేయగలిగాం. ఒక్కసారి ఊహించండి మీరు, ఒక జిల్లాలో అక్కడ ఉన్న వ్యవసాయ రంగంలో ఉన్న కష్టపడి పండించే రైతులు అంటే 1,05,000 మంది రైతులకి Srikakulam జిల్లాలో మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనతోటి ఎవరు ఊహించని విధంగా 24 గంటల లోపే రైతుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, 4 గంటల్లోనే పడ్డాయన్నారు. 24 గంటల లోపే రైతు ఖాతాల్లోకి 1,05,000 మంది రైతులు మన Srikakulam జిల్లాలో వాళ్ళకి 1,200 కోట్ల రూపాయలు మేము జమ చేయగలిగాం. ఇంకా 1,50,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయాల్సింది ఉంది. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టు మేము ధాన్యం కొనుగోలు కేంద్రంలో చేసిన ఏర్పాట్లు, మిల్లల దగ్గర చేసిన ఏర్పాట్లు, ఈ వ్యవస్థలో లారీలు కానివ్వండి, ట్రాక్టర్లు కానివ్వండి, హమాలీలు కానివ్వండి, రైతు కూలీలు కానివ్వండి, రైతాంగం కానివ్వండి, అందరూ సంతోషంగా ఉండాలి, బాగుపడాలి, ఎవరికి ఇబ్బంది కలగకూడదనే ఒక తపనతో పనిచేస్తున్నాం. అహర్నిశలు కృషి చేసిన మన గౌరవ శాసనసభ్యులు, మన జిల్లా మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా మనకి ప్రత్యేకంగా అధికార యంత్రాంగం నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం మన కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని మా సంస్థ నుంచి. ఎందుకంటే పౌర సరఫరా శాఖ నుంచి మీ సంస్థ నుంచి మేము ఎప్పుడైతే ప్రతి జిల్లా గురించి సమీక్షించామో Srikakulam జిల్లాలో ఎక్కువ ధాన్యం పండించే అవకాశం ఉందని మేము గుర్తించాం. అందుకనే గతంలో మీరు ఏ సంవత్సరం పోల్చుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ వైసీపీ ప్రభుత్వం ఎన్ని మాటలు చెప్పినా 4,80,000 మెట్రిక్ టన్నుల కన్నా ఎక్కువగా ఏ రోజు కూడా వాళ్ళు కొనలేదు. ఈ రోజు 6,50,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి మనం సిద్ధమయ్యాం.
అంటే రైతాంగానికి ఒక నమ్మకం, ఒక భరోసా, మేము ఉన్నాం, మీరు కష్టపడి పండించిన ప్రతి గింజ, ప్రతి బస్తా కొనడానికి ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది, ఇందులో ఎక్కడ పొరపాటు జరగకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేసుకుంటూ వచ్చాం. ఎక్కడ చూసినా రైతాంగానికి ఈరోజు చితికిపోతున్నారు. ఎందుకంటే వాతావరణంలో మార్పులు వచ్చినాయి, కష్టపడి పండించిన ధాన్యానికి సరైన దిగుబడి రావడం లేదు, గిట్టుబాటు ధర రావడం లేదనే బాధ చాలా మందిలో ఉంది. కానీ ఈరోజు క్వింటాల్కి మేము ఖచ్చితంగా మీకు 2369 రూపాయలు రావాలని, 75 కిలోల బస్తాకి 1792 రూపాయలు మీకు కనీస మద్దతు ధరగా రావాలని ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు చిన్న చిన్న పొరపాట్లు ఎక్కడ ఉన్నా కూడా అవి సరి చేసుకుంటూ క్షేత్రస్థాయిలో మీకు మేలు జరగాలనే ఉద్దేశంతో మేము పనిచేస్తున్నాం. నిజంగా నేను ఎమ్మెల్యే గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే నేను కారకగానే చెప్పారు, ఈరోజు నిన్న మేము ప్రారంభించిన గోధుమ పిండి, ఎందుకంటే ఇందాక మహిళ ఎవరు పాపం తల ఊపుతున్నారు మాకు రాలేదని. మీకు ఎందుకు రాలేదంటే గ్రామీణ ప్రాంతాల్లో త్వరలోనే మేము తీసుకొస్తాం. ఎందుకంటే ముందు ఒక ప్రయోగం చేయాలనే ఉద్దేశంతో పట్టణాల్లో తీసుకొస్తాం. ఎక్కడైతే జిల్లా హెడ్ క్వార్టర్లు ఉన్నాయో జిల్లా హెడ్ క్వార్టర్లు Srikakulam పట్టణ ప్రాంతంలో అక్కడున్న 164 ఫేర్ ప్రైస్ అంటే రేషన్ షాపుల్లో కూడా మేము ఈసారి ఈ నెలకి ప్రత్యేకంగా వాళ్ళకి గోధుమ పిండి 20 రూపాయల కిలోకి అందించాలనే ఉద్దేశంతో ఒక ప్రక్రియ ప్రారంభించాం. నేను మీకు మాట ఇస్తున్నాను, త్వరలోనే, అతి త్వరలోనే గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రతి షాపులో కూడా మీకు 20 రూపాయలకి ఈ గోధుమ పిండి సరఫరా చేసినట్టు తప్పకుండా మేము ఏర్పాట్లు చేస్తాం పౌర సరఫరా శాఖ నుంచి అని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. ఒక్కసారి మీరు ఆలోచించండి, ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్లో మేము చేసే కార్యక్రమం ప్రత్యేకంగా మీకు వెసులుబాటు జరగాలి, మీకు మేలు జరగాలి, మీకు నష్టం జరగకూడదు అనే ఉద్దేశంతో చేస్తున్నాం. గతంలో ఉన్న వ్యాన్లు ఏ విధంగా తొలగించి మళ్ళీ ఫేర్ ప్రైస్ షాపులు అంటే రేషన్ షాపులు ఏ విధంగా తీసుకొచ్చామో మీరే చూశారు. దానివల్ల మీకు ఉపయోగం ఏంటంటే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు పనులు మానుకోకుండా మీకు నచ్చిన టైం నచ్చిన రోజే మీరు వెళ్ళి మీ సరుకులు తెచ్చుకోవచ్చు. ఎక్కడ పొరపాటు జరిగితే తప్పకుండా మీరు అక్కడే ఉన్న ఆ ఫోటో ఉంటుంది అక్కడ, ఆ ఫోటో నుంచి మీరు ఫోటో మీ ఫోన్లో మీరు కంప్లైంట్ చేయొచ్చు, ఫలానా షాప్లో మాకు ఇబ్బంది అయిందని. తక్షణమే మేము స్పందిస్తాం, ఎక్కడ పొరపాటు ఉండదు. ఏ విధంగా దీపం పథకం చాలా గర్వంగా మన జిల్లాలో, ఈ Srikakulam జిల్లాలో ఇచ్చాపురంలో గత సంవత్సరం దీపావళి రోజున గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఆ రోజు మహిళలకు ఇచ్చిన మాట మేరకు సూపర్ 6లో ఏదైతే మేము మాట ఇచ్చామో ఎన్నికల ముందు ఖచ్చితంగా మీకు సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని మాట ఇచ్చామో దాని ప్రకారంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 3,40,00,000 మహిళలకి మేము సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు రాష్ట్ర వ్యాప్తంగా మేము పంపిణీ చేయగలుగుతున్నాం. దాదాపు 2,864 కోట్ల రూపాయలు దానికోసమే వెచ్చిస్తున్నాం. ఎక్కడ పొరపాటు లేకుండా మీ బ్యాంక్ అకౌంట్లోనే డబ్బులు పడేటట్టు ఒక అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నాం. మూడో విడతలో కొంతమంది ఇంకా డబ్బులు రావాలి, అది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మేము తీరుస్తాం. అయితే మీరు ఎవ్వరు కూడా దాని గురించి అనుమానాలు పెట్టుకోబాకండి. కాకపోతే మీరు మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడ్డాయి లేదా మీరు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా మంది మహిళలు మా డబ్బులు మా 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 బ్యాంక్ అకౌంట్లో డబ్బులు రాలేదని అంటారు. కానీ అనేక అకౌంట్లు మీరు మెయింటైన్ చేస్తారు కాబట్టి కొంతమంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ మెయింటైన్ చేస్తారు, కొంతమంది కోఆపరేటివ్ బ్యాంక్లో మెయింటైన్ చేస్తారు, కొంతమంది పొదుపు సంఘాల్లో మీకున్న గ్రూప్ అకౌంట్లు అక్కడ కూడా చూసుకుంటూ ఉంటారు. కాకపోతే భర్తలు మీకు ఎవరికి చెప్పరు 800 రూపాయలు పడ్డాయి మా బ్యాంకులో అని. ఎందుకంటే కష్టపడి మీరు సంపాదించిన డబ్బు గ్యాస్ సిలిండర్ల ద్వారా మేము ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వంతో మేము అనుసంధానం చేసుకుని 48 గంటల్లోపు ఆ డబ్బులు పడేటట్టు ఏర్పాటు చేసాం. మూడో విడతలో ఇంకా కొంతమందికి రావాలి, అది తప్పకుండా రాబోయే రోజుల్లో జమ చేస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. ప్రస్తుతం నాలుగో విడత జరుగుతోంది. మార్చి వరకు మీకు టైం ఉంది. ఎవరైతే మహిళలు వారి సిలిండర్లు మార్చుకోవాలనుకుంటే, కొత్త సిలిండర్లు తీసుకోవాలనుకుంటారో మీరు తప్పకుండా సిలిండర్ బుక్ చేసుకోండి. మీ అందరికీ కూడా ఉచితంగా ప్రభుత్వం నుంచి సంవత్సరానికి 3 సిలిండర్లు ఇచ్చిన మాట మేరకు మేము చేసుకుంటానే వచ్చాం. మీ అందరికీ స్మార్ట్ కార్డులు అందినాయా? కొత్త కార్డులు అందినాయా? చాలా సంతోషం. సో ఈ రోజు కలెక్టర్ గారి చేతుల మీదుగా, మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మీకు పట్టేదారు పాస్బుక్లు, కొత్త పాస్బుక్లు కూడా మీకు అందజేస్తున్నాం. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న మార్పు తేడా కూడా మీకు తెలియాలి. ఫోటోల కోసం కాదు మేము పనిచేసేది, నిజాయితీగా ఎవరైతే కష్టపడి వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తుల పైన జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు చెప్పండి? మన ఫోటో ఉండాలి, అవునా కదా చెప్పండి? మన కుటుంబ సభ్యుల ఫోటోలు ఉండాలి. అంతేగాని వాళ్ళు పరిపాలించారు కాబట్టి వాళ్ళ ఫోటోలు పెట్టుకుని ముద్ర వేసుకుని బలవంతంగా మనకి నచ్చకపోయినా కూడా ఆ మార్పు తీసుకొచ్చి చాలా మంది ఇబ్బంది పెట్టారు, సుక్కలు పెట్టారు. ఎంతమందిని కాళ్ళు అరిగిపోయేటట్టు, చెప్పులు అరిగిపోయేటట్టు తిప్పారు, మీ అందరు చూశారు. 22A section కింద కావాలని అనేక మంది మీరు ఇబ్బంది పెట్టారు. ఇప్పుడే కలెక్టర్ గారిని అడిగాను, నిజంగా చాలా సంతోషించాను. మనం కార్యక్రమం చేసి దాదాపు 700 మందికి ఒకే రోజున కలెక్టర్ గారు, జిల్లా మంత్రి గారు అందరూ కూడా కూర్చుని జాయింట్ కలెక్టర్ గారు 22Aని తొలగించే విధంగా అంతమందికి న్యాయం చేయగలిగారు. ఇటువంటి కార్యక్రమాలు మీకోసం మేము చేస్తున్నాం, ఒక పట్టుదలతోటి నిజాయితీగా మీరు ఏదైతే ఆశించి మా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారో ఒక మంచి నాయకత్వం ద్వారా చక్కటి పరిపాలన అందించాలనే ఉద్దేశంతో మనం చేస్తున్నాం. Srikakulam జిల్లాకి తరచుగా నేను ఎందుకు వస్తున్నానంటే నాకు తెలుసు ఈ ప్రాంతంలో ఉన్న కష్టపడే మనస్తత్వం, ఏ విధంగా నిజాయితీగా మీరు నిలబడతారు, ఏ విధంగా ఒకరిపైన ఆధారపడకుండా మీ వంతు మీరు సమాజానికి ఉపయోగపడే విధంగా ఒక రైతు సోదరుడుగా, ఒక మహిళగా చదువుకునే విధంగా మీరు మన బిడ్డల్ని ఏ విధంగా మారుస్తున్నారో కళ్ళారా మనం చూసాం. ఎందుకంటే భారతదేశానికి మీరు మన సైన్యానికి ఈ ప్రాంతం నుంచి మన యువకులు ఎంత అద్భుతంగా సేవలు చేస్తున్నారో మనం మర్చిపోకూడదు. చాలా గర్వపడాలి మనం ఆ విధంగా. సరిహద్దుల్లో మన కోసం పోరాటం చేసి స్వాతంత్ర సమరయోధుల కన్నా ఇంకా ధైర్యంగా ఈ రోజుల్లో మన పరిసర ప్రాంతాల్లో ఉన్న దేశాలను ఎదుర్కొని అక్కడ బార్డర్లో కూడా మనలో డ్యూటీ చేసి Srikakulam జిల్లాకి అద్భుతమైన పేరు తీసుకొచ్చారు. అటువంటి ఆలోచన పంటల్లో కొంచెం మార్పు తీసుకురావాలి. ప్రస్తుతం మార్కెట్లో ఏది ఎక్కువగా రైతు సామాన్యులు కోరుకుంటున్నారో అటువంటి వెరైటీ బియ్యం మీరు పండించాలి.
అంతేగాని దిగుబడి ఎక్కువ ఏదైతే వస్తుందో దానికోసం మనం వెళ్దామంటే రేపు మార్కెట్లో మీకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఈరోజు మధ్యాహ్న భోజన పథకంలో ప్రిఫర్డ్ వెరైటీ అంటే సన్న రకం బియ్యం మన బిడ్డల కోసం రైతాంగం సహకరిస్తే రూపాయి ఖర్చు అదనంగా లేకుండా ఈరోజు 34,000 ప్రభుత్వ పాఠశాలలో, 4,000 సంక్షేమ హాస్టల్లో ప్రతిరోజు మధ్యాహ్నం మనం అద్భుతమైన భోజనం ఏర్పాటు చేయగలుగుతున్నాం. రాబోయే రోజుల్లో మన రైతాంగం సహకారంతో, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఈ బలంతో తప్పకుండా మనం మన రైస్లో కూడా, అంటే ప్రతి నెల మనం ఇచ్చే రేషన్ బియ్యంలో కూడా ఒక మార్పు తీసుకొస్తాం. మీకు గోధుమ పిండే కాదు, మీకు రాగులు కూడా ఇచ్చేటట్టు, రాగి పౌడర్ కూడా మీకు ఇచ్చేటట్టు త్వరగా మేము ఆ మార్పు తీసుకొచ్చి మీ అందరు కూడా తక్కువ రేటుకి అందేటట్టు తప్పకుండా మార్పులు తీసుకొస్తాం. అంతేగాని గత ప్రభుత్వం చేసిన అవకతవకలకి పాల్పడడం, నిజాయితీగా మీకోసం పనిచేసేటట్టు మా ప్రభుత్వం నుంచి అన్ని కార్యక్రమాలు కూడా ఉపయోగిస్తామని మీరు కూడా ఒక నమ్మకంతో రైతాంగాన్ని నేను కోరేది. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు, దిగుబడి అనుకున్న దానికన్నా ఎక్కువగా వచ్చిందని. 4,50,000 ఎకరాలు ఈ రోజు మన జిల్లాలో విస్తీర్ణంలో ఉంటే రాబోయే రోజుల్లో ఎటువంటి పంట పండిస్తే ఇంకా బాగుంటుందని దానిపైన మీరు ఆలోచించాలి. బాబు, ఒక యూరియా ఒక ఇష్యూ కాదు. రైతాంగం ఏంటంటే కొన్ని సందర్భాల్లో బాబు పొరపాటు ఉండదు. రైతు సహాయ కేంద్రాల్లో ఒక ఆలోచన విధానం మార్పు రావాలి. అక్కడ పనిచేస్తున్న సిబ్బందిని కూడా ట్రైనింగ్ ఇచ్చి రైతుల్ని గౌరవించాలి, మహిళల్ని గౌరవించాలి. ప్రత్యేకంగా రైతు సోదరుల కోసం మొట్టమొదటిసారి బాబు ఒక నిమిషం ఉండమ్మా. పౌర సరఫరాల శాఖ నుంచి మేము సరఫరా చేసాం. ఇది గతంలో ఎప్పుడూ జరగలేదు. ప్రతి రైతు సహాయ కేంద్రాల్లో కనీసం 30 మంది కౌలు రైతుల్ని ప్రాధాన్యత ఇచ్చి, చిన్న చిన్న రైతులు ఎవరైతే పాపం ధాన్యం పండించి అకాల వర్షాల వల్ల నష్టపోతున్నారో వారందరికీ కూడా ఉచితంగా టార్పాలను పంపిణీ చేసే విధంగా మన జిల్లాలో కూడా మనం ఏర్పాటు చేసాం. కాబట్టి సంస్కరణలు తీసుకొస్తాం, మీకు మేలు చేస్తాం. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అది కూడా మీరు గుర్తించాలి. చాలా మంది మీ ఇక్కడ కొంతమంది పెన్షన్లు తీసుకుంటున్నారు. ఎవరికైనా తెలుసా, ఈ రోజు వరకు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 50,000 కోట్ల రూపాయలు మన పెన్షన్ల ద్వారా పంపిణీ చేశాం. 50,000 కోట్ల రూపాయలు పంపిణీ చేశాం. ప్రతి నెల 1వ తారీఖున మీ ఇంటికి వచ్చి అద్భుతంగా 11 లోపే మీకు పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి సంక్షేమంలో ఎక్కడ తగ్గలేదు, అభివృద్ధిలో కూడా ఎక్కడ తగ్గలేదు. వీటన్నిటితో పాటు రైతాంగాన్ని కాపాడుకుంటున్నాం, వ్యవసాయ రంగాన్ని కాపాడుకుంటున్నాం. ఈ ప్రాంతానికి ఇంకా అభివృద్ధి జరగాలి. రామచంద్రపురం గ్రామంలో ఇప్పుడు ఈ పెద్దలు కోరినట్టు తప్పకుండా నేను అధికార యంత్రాంగానికి చెప్పాను. వచ్చే రబీకో లేకపోతే ఖరీఫ్కో తప్పకుండా ఇక్కడ కూడా ఒక ధాన్యం కొనుగోలు కేంద్రం మీకోసం ఏర్పాటు చేసేటట్టు మేము ఆ ఏర్పాటు తప్పకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటాను. అదే కాదు, మాకు మండల్ లెవెల్ స్టాకింగ్ పాయింట్ ఉంటుంది. ఇక్కడ ఒక గోడౌన్ లాగా మేము ఏర్పాటు చేసుకుంటాం. అది కూడా ఇందాక జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు చెప్పారు. రామచంద్రపురం గ్రామానికి మార్చే విధంగా అక్కడ ఇక్కడ కూడా మనకున్న వ్యవస్థని ఇంకా మెరుగుపరిచే విధంగా మేము కార్యక్రమం చేసుకుంటూ వెళ్తాం తప్ప వేరే విధంగా కాదు. గౌరవ శాసనసభ్యులు ప్రతి అసెంబ్లీ సమావేశం నేను చూస్తాను, చాలా చురుగ్గా పాల్గొంటారు. ఆయన సమస్యల పైన లోతుగా అవగాహన ఉన్న వ్యక్తి. ఎందుకంటే గ్రామ స్థాయిలో సర్పంచ్గా పోటీ చేసి క్షేత్రస్థాయిలో సమస్యలపైన ఆయనకు అవగాహన ఉంది కాబట్టి మీకోసం మీ పక్షాన శాసనసభలో కూడా ఆయన ఎప్పుడు గళమెత్తి మాట్లాడుతూనే ఉంటారు. అటువంటి చక్కటి శాసనసభ్యుని మీరు ఎన్నుకున్నందుకు రాబోయే రోజుల్లో ఆయన ద్వారా ఇంకా మెరుగైన సేవలు మన ప్రాంతానికి, మన జిల్లాకి, మన మండలానికి రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం ఇచ్చి ప్రత్యేకంగా మా జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా పార్టీ పూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అమ్మా, ఇలా తిరిగమ్మా. అమ్మా, ఇలా తిరిగి.
Book straight sir, book ఇలా సార్.
అమ్మా, ఇలా తిరిగి. అది.